Hi hello friends, మన ఇంటి సీరియల్లో ఈరోజు రోజు మేఘ సందేశం సీరియల్ చూసినట్లయితే ఏం జరగనుంది అంటే అలా భూమి బాధపడుతూ శరత్చంద్ర వాళ్ళ ఇంటి నుంచి బయటికి వెళ్ళిపోతూ ఉంటుందన్నమాట. అలా వెళ్ళిపోతూ ఉంటే అప్పుడే అంటే ఆటో కోసం ఆటో వాళ్ళతో మాట్లాడుతూ ఉంటుందన్నమాట. అటువైపు అపూర్వ మనిషి, అపూర్వ అంటే శారద వాళ్ళ ఇంట్లోన పని చేయమని చెప్పేసి ఆ కెమెరా కోసం పంపించిండే మనిషి అయితే పరిగెత్తుతూ వస్తూ ఉంటుందన్నమాట. అలా పరిగెత్తుతూ వస్తుంటే ఆ అమ్మాయిని చంపడానికి కూడా రౌడీ కూడా వెనకాల పడుతూ ఉంటాడనమాట. అంటే ఇదంతా నాకు తెలిసినంత మట్టుకు అపూర్వ ప్లాన్ అయ్యి ఉంటుందన్నమాట. అంటే అలా పరిగెత్తుతూ వస్తూ ఉంటే అప్పుడే ఏం జరుగుతుంది అంటే భూమిని చూసేసి, అంటే భూమిని ఫేస్ చూడకుండా భూమి వెనకాల నించొని, మేడం మేడం అక్కడ ఆ రౌడీ నన్ను చంపాలని చూస్తున్నాడు, ప్లీజ్ మేడం హెల్ప్ చేయండి హెల్ప్ చేయండి అనేసి భూమి వెనకాలైతే నించుంటుందన్నమాట. అలా నించోగానే అప్పుడే ఎక్కడ ఎవరు ఎవరు అనేసి భూమి నిన్ను చంపడానికి ఎవరు వచ్చారు ఎవరు ఎవరు అనేసి అంటూ ఉంటే ఆ అమ్మాయి అమ్మయ్య వెళ్ళిపోయాడా అనేసి అంటే భూమిని చూసేసి వాడైతే ఆ రౌడీ అయితే దాచిపెట్టుకుని ఉంటాడనమాట అటు అక్కడే. అప్పుడే అసలుకి నువ్వెవరు అనేసి భూమి తిరిగి చూసేసరికి అది అపూర్వ మనిషి అయి ఉంటుందన్నమాట. అలా చూడగానే ఆ అమ్మాయి కూడా భూమిని చూసేసి పరిగెత్తడం స్టార్ట్ చేసేస్తుందనమాట. అలా పరిగెత్తుతూ పరిగెత్తుతూ వెళ్ళిపోతూ ఉంటే అప్పుడే ఏ ఆగవే ఆగవే అనేసి ఆ అమ్మాయి వెనకాలే భూమి కూడా పరిగెత్తుతూ ఉంటుందన్నమాట. అప్పుడే అక్కడ పోలీస్ కూడా తన వెహికల్తోన అక్కడే నించుని ఉంటాడనమాట. అప్పుడే భూమి వెళ్తూ ఉంటే ఏంటి ఈ అమ్మాయి ఎందుకు పరిగెత్తుతుంది అనేసి వెనకాల చూసేసరికి భూమి కూడా పరిగెత్తుతూ వస్తూ ఉంటుందన్నమాట. ఏంటి భూమి గారు మీరెందుకు ఆ అమ్మాయిని పట్టుకోవాలనుకుంటున్నారు అనేసి అంటూ ఉంటే అంటే మా అత్తయ్యని చంపబోయింది ఈ అమ్మాయే, మరి ఇంకొకటి ఏమి అంటే మీ అన్నయ్య చెప్పినంత వరకు ఈ అమ్మాయికు ఈ దీనికి అంతా మొత్తటికి ఏదో సంబంధం ఉన్నట్టుంది అనేసి అంటూ ఉంటే మరి ఇంకా ఎందుకండి చూస్తున్నారు, తొందరగా రండి కారెక్కండి వెళ్దాము అనేసి భూమి మరియు ఆ పోలీస్ ఇద్దరు కారెక్కి ఆ అమ్మాయిని పట్టుకోవడానికి వెళ్తారనమాట. అలా ఆ అమ్మాయిని ఫాలో చేస్తూ చేస్తూ వెళ్తారనమాట. సడన్గా ఆ అమ్మాయికి ఎదురొచ్చి వెహికల్ అయితే ఆపేస్తారనమాట. అలా ఆపగానే ఏం చేయాలో అర్థం కాక ఆ అమ్మాయి అయితే నించుని పోతుందనమాట. అప్పుడే పోలీస్ ఆగు నువ్వు అనేసి గన్ తీసుకొని అక్కడ ఆ అమ్మాయికి చూపిస్తూ ఉంటాడనమాట. దాన్ని చూసేసి ఆ అమ్మాయి చాలా భయపడిపోతుంది అంటనమాట. అంటే ఈ గన్ చూపించి భయపడిచ్చి అపూర్వ గురించి నిజం మొత్తం రాబట్టనున్నారా లేదా అనేది మనం రాబోతున్న ఎపిసోడ్లో చూద్దాం. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి సీరియల్ సన్నివేశాలు. Please like, share, subscribe my channel and thank you for watching.